ఓం శ్రీ పరమాత్మనే నమః. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. శ్రీమద్ భగవద్గీత తొమ్మిదవ అధ్యాయం రాజవిద్య రాజగుహ్య యోగంలో ఈరోజు ఇరవై తొమ్మిది ముప్పై శ్లోకాలు చూద్దాం. ఇరవై తొమ్మిదో శ్లోకం చూడండి. సమోహం సర్వభూతేషు న మే ద్వేష్యోస్తి న ప్రియః యే భజంతి తు మాం భక్త్యా మయి తే తేషు చాప్యహం. సమోహం సర్వభూతేషు న మే ద్వేష్యః అస్తి న ప్రియః. సమోహం సర్వభూతేషు న మే ద్వేష్యః అస్తి న ప్రియః యే భజంతి తు మాం భక్త్యా మయి తే తేషు చాప్యహం. సమోహం సర్వభూతేషు, సర్వభూతాల పట్ల కూడా భగవంతుడు ఏ భావంతో ఉంటాడు? సమభావంతోనే ఉంటాడు. సమహ అహం, నేను సమంగా సర్వభూతాల పట్ల ఉంటాను. నమే ద్వేష్యః అస్తి న ప్రియః, ఎవరి పట్ల కూడా నాకు ద్వేషము లేదు, అతి ప్రీతి కూడా లేదు. ఇది ఎలాంటిదంటే వర్షం, వర్షము అంతటా ఒకేలా పడుతుంది కదా. మబ్బులు ఏమైనా ఆ ఒక దుష్టుడి మీద పడకూడదు అని అనుకుంటే అవి పడకుండా ఆగుతుందా వర్షం? అది ఆ ప్రకృతిలో సాధ్యం అవ్వని పని. సూర్యకాంతి కానీ, వర్షం కానీ, చెట్లు ఇచ్చే గాలి కానీ, ఇవన్నీ కూడా ప్రకృతి అంతా మనం చూస్తే అందరినీ సమానంగా చూస్తుంది ప్రకృతి. అలాంటిది ప్రకృతి అంత సమంగా చూస్తే ఆ ప్రకృతిని అధిష్ఠించి ఉన్న పరమాత్మ ఎలా ఉండాలి మన పట్ల? కాబట్టి ఆయన సమంగానే ఉంటారు. న ద్వేష్యః అస్తి న ప్రియః, అతి ప్రియము కానీ అతి ద్వేషం కానీ ఎవరి పట్ల కూడా లేదు. ఏ భజంతి తు మాం భక్త్యా, ఏ అంటే ఎవరైతే నన్ను భక్తితో భజిస్తారో పూజిస్తారో, మయితే తేషు చాప్యహం, వాళ్ళలో నేను స్థితమై ఉంటాను, నాలో కూడా వాళ్ళు స్థితమై ఉంటారు.
అందుకని మనకి భక్తులు విశేషంగా కనిపిస్తారు. భక్తులు ఎందుకంత విశేషంగా ఉంటారు? ఆ వాళ్ళు ఎప్పుడు కూడా ఈ లౌకిక జీవనం ఎలా ఉన్నా కూడా ఆధ్యాత్మికంగా వాళ్ళు సంతోషంగా ఉంటారు, సంతృప్తితో ఉండటం మనం చూస్తాము. మీరాబాయి, ఆ ప్రహ్లాదుడు మొట్టమొదట మనకి ఆ దీనికి గొప్ప ఉదాహరణ. వాళ్ళ తండ్రి నుంచే ఎన్ని రకాల హింసల్ని ఆ అనుభవించాడు కదా, అయినా కూడా ఆ ఆత్మానందం ఏదైతే ఉందో అది ఎప్పుడు కొరవడలేదు, ఎప్పుడు తగ్గిపోలేదు. భగవంతుడి పట్ల, నారాయణుడి పట్ల ఉన్న ఆ ప్రేమ ఎప్పుడు కొరవడలేదు. తర్వాత ఆ మార్కండేయుడు మృత్యు దగ్గరికి వచ్చినా కూడా ఆ ప్రేమ, శివుడి పట్ల ఆ ఉన్న అమాయకమైన ప్రేమ, చిన్న బాలుడు కదా, ఆ స్వచ్ఛమైన ప్రేమ భక్తి ఏమాత్రం తగ్గిపోలేదు. సో అలాంటి భక్తి అనేది మనము భక్తులలో విశేషంగా చూస్తాం. దాన్ని బట్టి భగవంతుడు వాళ్ళని అనుగ్రహిస్తాడు. భగవంతుడి అనుగ్రహం అందరి పట్ల ఉన్నా కూడా ఆ అనుగ్రహాన్ని పొందే భక్తుల ఆ వాళ్ళ మీద ఆధారపడి ఉంటుంది. కాబట్టి క్షేత్రజ్ఞుడు ఆయన ఒకే విధంగా ఉంటాడు. క్షేత్రం అనేది, క్షేత్రం అంటే మనమే జీవులం. మనని బట్టి భగవద్ అనుగ్రహం అనేది కొందరికి కనిపిస్తుంది, కొందరికి కనిపించదు, అంతే. దీనికి కూడా ఒక ఉదాహరణ చెప్పుకోవాలంటే, ఆ వర్షం పడుతుంది, ఆ ప్రకృతి మేఘాల ద్వారా వర్షాన్ని కురిపించినప్పుడు ఆ వర్షం చినుకుల వల్ల ఒక పొలంలో ఆ పంటలన్నీ కూడా పండుతాయి ఆ వర్షం నీటిని ఉపయోగించుకొని. ఇంకో చోట ఆ మొదటి ఆ చినుకులు ఏవైతే ఉంటాయో అవి ముత్యపు చిప్పలో పడినప్పుడు ఏమవుతాయి? ముత్యాల్లాగా మారిపోతాయి. ఇలా రకరకాల చోట్ల చోట్లను ఆధారంగా చేసుకొని ఆ వర్షం చినుకులు అనేవి ఒక్కొక్క రకంగా దాని ఫలితం అనేది ఇస్తాయి. అయితే బురద గుంటలు పడిన నీళ్లు ఏమవుతాయి? బురద నీళ్లుగానే మారిపోతాయి. ఎంత వర్షం పడ్డా కూడా ఆ నీళ్లు, ఆ వర్షం చినుకులు ఏవైతే ఉన్నాయో అవన్నీ బురదగానే మారిపోతాయి, అది ఎవరికి ఉపయోగపడకుండా పోతాయి. అలాగే క్షేత్రం అనేది ఇక్కడ మనము ఆ తీసుకోవాలి. ముఖ్యంగా ప్రతి అందరి జీవుల పట్ల భగవద్ అనుగ్రహం ఒకేలా ఉన్నా కూడా కొంతమంది జీవులు దాన్ని వాళ్ళకు అనుగుణంగా మలుచుకుంటారు, దాన్ని గ్రహిస్తారు. తద్వారా భగవద్ అనుగ్రహం ద్వారా వాళ్ళు సంపాదించే ధనాన్ని పది మంది మంచి కోసం ఉపయోగిస్తారు. ఇంకొంతమంది సంతృప్తితో ఉంటారు.
ఇంకొంతమంది దాన్ని వృధాగా ఖర్చు పెడతారు. ఆ ఎంత వృధాగా ఖర్చు పెడతారంటే భగవంతుడు ఏమి ఇవ్వట్లేదు, ఎంత కష్టపడ్డా అసలు ఏమి ధనం లేదు, ఏమి సంతోషం లేదు అన్న స్థితిలో ఉంటారు. ఎంత ఉన్నా కూడా ధనార్జన కానీ పేరు ప్రఖ్యాతులు ఉన్నా కూడా అసలు ఏమీ లేదు, భగవంతుడు అస్సలకి అనుగ్రహించట్లేదనే భావనలో ఉంటారు. కానీ అనుగ్రహం అనేది సమంగానే ఉంది. ఇలా క్షేత్రాన్ని బట్టి క్షేత్రజ్ఞుడి యొక్క అనుగ్రహం అనేది మారుతూ ఉంటుంది. అంతేకాని ఆయన అనుగ్రహం అందరి పట్ల, ఆయన ప్రేమ అందరి పట్ల ఒకే విధంగా ఉంటుంది, సమ సమభావంతో. అదే ఇక్కడ కృష్ణుడు చెప్తున్నాడు. రెండు ఉదాహరణలతో ఈ శ్లోకం పూర్తిగా అర్థమైపోయింది. సమోహం సర్వభూతేషు నమే ద్వేష్యోస్తి న ప్రియః ద్వేష్యోస్తి యే భజంతి తు మాం భక్త్యా మయి తే తేషు చాప్యహం. ముప్పైవ శ్లోకం. అపి చేత్ సుదురాచారో భజతే మాం అనన్యభాక్ సాధురేవ సమంతవ్యః సమ్యగ్ వ్యవసితో హి సః. అపి చేత్ సుదురాచారో భజతే మాం అనన్యభాక్ సాధురేవ సమంతవ్యః సమ్యగ్ వ్యవసితో హి సః. సమ్యగ్ సమ్యక్ వ్యవసితో హి సః. విడదీసినప్పుడు సమ్యక్ క కకారం వస్తుంది. సమ్యక్ వ్యవసితో హి సహ. అపిచేత్ సుదురాచారో, ఇది సు దురాచారుల గురించి. కొంతమంది దుష్టులు ఉంటారు, ఎంతో కాలం దుష్టులుగా జీవనం గడిపి కొన్ని సందర్భాలలో నిజాన్ని గ్రహించి నిజంగా భగవంతుడు అనుగ్రహం ఇస్తున్నాడు కానీ నేను గ్రహించట్లేదు అని ఆ రియలైజేషన్కి వచ్చిన వాళ్ళు ఉంటారు, పరివర్తన చెందిన వాళ్ళు ఉంటారు. అలాంటి వాళ్ళు దురాచారులైనప్పటికీ అప్పటి వరకు కూడా ఒకానొక సందర్భంలో వాళ్ళు వాళ్ళ తప్పు తెలుసుకోనో లేకపోతే నిజాన్ని అర్థం చేసుకోనో, ఎవరైతే భజతే మాం అనన్య భాక్, ఎవరైతే భగవంతుణ్ణి అనన్య చిత్తంతో భక్తితో పూజించడం మొదలు పెడతారో, భజతే ఏ భజంతి ఓ సాధురేవహి సాధురేవ స మంతవ్యః, అలాంటి వాళ్ళని సాధువులుగానే మనం భావించవచ్చు. మంతవ్యః సమ్యక్ వ్యవసితో హి సహ, అది కపట భక్తి కాకూడదు. ఇక్కడ నిజమైన ఆ రి ఆ రియలైజేషన్ అంటే నిజమైన పరివర్తన అనే అనేది అయి ఉండాలి. అలాంటప్పుడు అలాంటి దురాచారులు అయినప్పటికీ కూడా మనము వాళ్ళని సాధువుల వలె భావించాలి. సమ్యక్ వ్యవసితో హి సహ, భక్తిలో సమ్యక్ అంటే ఆ మంచిగా స్వచ్ఛమైన మనస్సుతో స్థితమై ఉన్నవాడు. ఒకవేళ అలా పరివర్తన చెందినా కూడా మనము వాళ్ళని అప్పటి వరకు దురాచారులైనా కూడా దుష్టులైనా కూడా అప్పటి నుంచి వాళ్ళని సాధు సమానంగానే చూడాలి. మనకి గొప్ప ఉదాహరణ ఏముంది? వాల్మీకి మహర్షి, ఆది కావ్యం రచించిన ఆది కవి. ఆయన అప్పటి వరకు కూడా వేటగాడు. అడవిలో ఉండేవాళ్ళు అదే ఆధారంగా జీవిస్తారు. కాబట్టి అప్పటి వరకు అతను చేసిన ఆ కర్మ ఏదైతే ఉందో అదంతా కూడా హింసతో కూడినదే. అయినా కూడా స్వార్థము హింసతో కూడినదే. అయినా కూడా నారద మహర్షి యొక్క ఆ అనుగ్రహం చేత ఆయన రామనామాన్ని పొందారు. తారక మంత్రమైన రామనామాన్ని పొంది దాన్ని జపించడం మొదలు పెట్టారు. ఆ రామనామం జపించడం మొదలు పెట్టిన తర్వాత నిజంగా ఆయనలో పరివర్తన కలిగింది. అందుకే రామాయణం మనకు వచ్చింది. కాబట్టి అలాంటి ఆ నిజమైన పరివర్తన చెందినప్పుడు మనం వాళ్ళని దుష్టులుగా పరిగణించకూడదు. అప్పటి నుండి వాళ్ళని సాధువుల వలె మనం భావించాలి అని. అలాంటి మార్పు చెందిన వాళ్ళు కూడా మనకి పురాణాల్లో ఎంతో మంది కనిపిస్తారు. మారీచుడు కూడా ఉన్నాడు. చివర్లో అంటే చిన్నప్పుడు రాముడు కొట్టిన దెబ్బకి ఎక్కడో వెళ్ళి లంక దగ్గర పడిపోతాడు. అక్కడ రావణాసురుడు వెళ్ళి రాముణ్ణి మాయ చేయి, ఆ సీతమ్మని అప్పుడే అపహరించుకోవడానికి అపహరించుకుపోవటానికి నాకు వీలవుతుంది అని చెప్తే మారీచుడు ఒక మాట చెప్తాడు. అది ఇప్పటికీ మనం యూజ్ చేస్తాం, రామో విగ్రహవాన్ ధర్మః అని.